చీకటి రాత్రి గ్రామం బయట పాత బండ దగ్గర ఒక వ్యక్తి నిశ్శబ్దంగా నిలబడి ఉన్నాడు. అతని చేతిలో మెరుస్తున్న రామబాణం. ఎవరూ దగ్గరకు వెళ్ళలేకపోతున్నారు. అతని చూపు ఆకాశానికి అడవికి మధ్య నిలిచిపోయింది. అతను దేవుడా లేక హనుమాన్ పంపిన రక్షకుడా? ఈ కథలో మీరు వినబోయేది ఒక రహస్య ప్రవేశం మరియు ఒక భయంకరమైన హెచ్చరిక. ఆ రాత్రి గ్రామం వెలుపల ఉన్న పాత రాయి బండ దగ్గర ఒక యాత్రికుడు నిలబడి ఉన్నాడు. చీకటి గాఢంగా ఉంది. గాలి నిశ్శబ్దంగా ఉంది. అతని చేతిలో ఉన్న బాణం మాత్రం సాధారణ బాణం కాదు. దానిపై చిన్న అక్షరాల్లో శ్రీరామ అని మెరిసిపోతుంది. గ్రామంలోని పెద్దవాళ్ళు దూరం నుంచే చూస్తున్నారు. ఎవరికీ దగ్గరికి వెళ్ళే ధైర్యం లేదు. అప్పుడే ధర్మ అక్కడికి వచ్చాడు. అతని వెనుక సీత ఉంది. ధర్మ గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంది. ఈయన ఎవరు సీత? నాకు తెలియదు, కానీ భయం మాత్రం లేదు అని. అది వింతగా ఉంది. భయంకరంగా కనిపిస్తున్న ఆ యాత్రికుడి దగ్గర శాంతి ఉంది. ధర్మ ముందుకు వెళ్ళాడు. నమస్కారం అన్నాడు. ఆ యాత్రికుడు నెమ్మదిగా తిరిగాడు. అతని కళ్ళు లోతుగా ఉన్నాయి. వాటిలో కోపం లేదు, కరుణ ఉంది. నువ్వు ధర్మావా అని అడిగాడు. ధర్మ ఆశ్చర్యపోయాడు. మీకు నా పేరు ఎలా తెలుసు అని. యాత్రికుడు చిన్నగా నవ్వాడు. నిన్ను అడవిలో ఎవరు కాపాడారో ఆయన నన్ను పంపాడు అని. ధర్మ గుండె తడబడింది. హనుమాన్ స్వామియా అని. ఆ యాత్రికుడు తల ఊపాడు. అవును, మాయావేటాల కదలికలు మొదలయ్యాయి. ఇది సాధారణ పరీక్ష కాదు. అప్పుడే చల్లని గాలి వీచింది. చెట్ల మధ్య నుండి ఒక విచిత్రమైన నవ్వు వినిపించింది. యాత్రికుడు బాణాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అతను దగ్గరలోనే ఉన్నాడు. సీత వణికిపోయింది. కానీ ధర్మ గట్టిగా నిలబడ్డాడు. మాకు భయం లేదు అని. యాత్రికుడు ఆశ్చర్యంగా చూశాడు. అది హనుమాన్ ఆశీర్వాదం. కానీ గుర్తుంచుకో, ఇక నుంచి నువ్వు కేవలం పిల్లవాడు కాదు. అతను నేలపై బాణం కొట్టాడు. ఆ క్షణం భూమిపై ఒక రామచిహ్నం వెలిగింది. ఆ వెలుగులో చిన్న దివ్య కోతి రూపం మళ్ళీ కనిపించింది. సమయం వచ్చింది అని ఆ రూపం చెప్పింది. యాత్రికుడు ధర్మ వైపు చూసే అన్నాడు, మాయావేటాలను ఓడించాలంటే మూడు విషయాలు కావాలి. భయం లేని హృదయం, రామనామం, హనుమాన్ విశ్వాసం. ధర్మ తల ఊపాడు. మేము సిద్ధం అని. అప్పుడు అడవిలో నుంచి ఒక పెద్ద నీడ కదిలింది. ఈసారి అది మరింత బలంగా ఉంది. యాత్రికుడు గట్టిగా అన్నాడు, ఈ రాత్రి కాదు, కానీ త్వరలోనే యుద్ధం అని చెప్పి అతను మెల్లగా అడవిలో కలిసిపోయాడు. అతను వెళ్ళిన చోట రామబాణం ముద్ర మాత్రమే మిగిలింది. దేవుడు ఎప్పుడూ ఆకాశం నుంచి రావాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు ఒక యాత్రికుడి రూపంలో మన దగ్గరికే వస్తాడు. అదే రాత్రి సీతా కలలో హనుమాన్ ప్రత్యక్షమయ్యాడు. ఆ కల ఒక హెచ్చరికనా లేక ఆజ్ఞనా? తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం.